అమ్మ, ఇక karkataka rashi వారికి ఈరోజు ఎలా ఉంది?
ఈ యొక్క karkataka rashi వాళ్ళ విషయంలో మీకు శ్రమ, ఒత్తిడి అనేది అధికంగా ఉంటుంది. కొంతవరకు నిద్రలేమి అధికంగా ఉంటుంది. ఖర్చులు ఉన్నప్పటికీ కూడా అవి ఆధ్యాత్మిక సంబంధమైన ఖర్చులకి అవకాశం ఉంటుంది. పూర్వపు రుణాలు కానీ ఏదైనా ఉంటే వాటిని కంప్లీట్ చేయడానికి, లేకపోతే మీ హాబీల కొరకు చేసుకునే ఖర్చులు, అంటే మీకు ఏదైనా ఏదైనా షాపింగ్ లాంటివి, లేకపోతే మీ యొక్క వ్యక్తిగతంగా ఏదైనా పుస్తకాలు కొనుక్కోవడం, వాటి మీద మీకు ఏదైతే ఇంట్రెస్ట్ ఉందో వాటి రిలేటెడ్గా వాటికి సంబంధించిన ఖర్చులకి అవకాశం అనేది మాత్రం కనబడుతుంది. నిద్రలేమి ఉన్నప్పటికీ కూడా విశేషంగా ఎక్కువ శ్రమతో, ఒత్తిడితో పనులు ఎట్ టైం కంప్లీట్ చేయడానికి మీరు ఎక్కువ శాతం కృషి చేసుకునే నేపథ్యంలో కొంత శ్రమ అనేది అధికంగా ఉంటుంది. కాబట్టి ఆ విషయంలో మీరు తగిన విధంగా జాగ్రత్త తీసుకుంటూ శ్రమని అధిగమించే విధంగా మధ్య మధ్య రెస్ట్ తీసుకుంటూ మానసిక ప్రశాంతతని పెంపొందించుకుంటూ మీరు ముందుకు వెళ్ళవలసిన పరిస్థితి కనబడుతుంది.
సింహరాశి. అమ్మ, మరి సింహరాశి వారికి నేటి రాశి ఫలితాలు ఎలా ఉన్నాయి?
సింహరాశి వాళ్ళ విషయంలో ముఖ్యంగా సింహంలోకి వచ్చే నక్షత్రాలు మఖ, పుబ్బ, ఉత్తర ఒకటో పాదం. ఈ సింహరాశి వాళ్ళకి విషయాలు చాలా వరకు అనుకూలంగా ఉంటాయి. వ్యక్తులు, మిత్రులు, వారి యొక్క సహకారం, వృత్తికి సంబంధించిన విషయాల మీద ఎక్కువ శాతం దృష్టి కేటాయిస్తారు. కానీ వృత్తికి సంబంధించిన విషయాల మీద దృష్టి కేటాయిస్తూ దా దాని విషయంలో మీరు ఆశించిన ఫలితాలు సాధించడానికి మీ ఆలోచనలని మీ ఆత్మీయులైన వ్యక్తుల ముందు ప్రవేశపెట్టడం, తర్వాత కొత్త అవకాశాలు అంటే ఏదన్నా ఇప్పటిదాకా మీరు ఎదురు చూసిన వాటిల్లో ఏదైనా ఇంటర్వ్యూ లాంటివి వచ్చే అవకాశాలు లాంటివి, దూర ప్రదేశాలకి అంటే విదేశీ అవకాశాలకు కూడా ఈ రోజున మనం చెప్పుకోదగిన విధానంగానే అవకాశం ఉంది. అలాగే చిన్ననాటి మిత్రులు, దూర ప్రదేశాల్లో ఉండే వ్యక్తులు మొదలైన వారితో ఈ రోజున మీకు డిస్కషన్స్ జరగడం అనేది. అలాగే దీంతో పాటుగా ముఖ్యంగా బంధుమిత్రులతో మాత్రం వైరికి దూరంగా ఉండాలి.
Kanya Rasi. అమ్మ, ఇక కన్యారాశి వారికి నేటి రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి?
ఈ కన్యారాశి వాళ్ళ విషయంలో అతి ప్రధానంగా వీళ్ళకి సంబంధించిన విషయాల్లో వృత్తికి సంబంధించిన వాటి మీద ఎక్కువ శాతం దృష్టి కేటాయిస్తారు. నూతన వృత్తుల మార్పిడి కొరకు కూడా ప్రయత్నాలు అనేవి అధికంగా చేస్తారు. అలాగే ఆ రకమైన ప్రయత్నాలు చేసేటప్పుడు కూడా దూర ప్రదేశాల్లో అవకాశాలు లాంటివి ఏమన్నా వస్తే వాటికి సంబంధించిన ఆలోచనలతో ముందుకు వెళ్ళడానికి కూడా తీవ్రంగా కృషి చేయడానికి అవకాశం ఉన్న రోజుగా కూడా మనం భావించవచ్చు. అలాగే దాంతోపాటుగా కొత్త ప్రదేశాల్లో కొత్త వ్యక్తులతో మీరు ఏదైనా కమ్యూనికేషన్ జరిపేటప్పుడు కానీ ఎమోషన్స్ గురి కాకుండా, అంటే తొందరగా ఫాస్ట్గా డెసిషన్ తీసుకొని రియాక్ట్ అయిపోయి తర్వాత తర్వాత మీరు రిపెంట్ అవ్వకుండా, తర్వాత బాధపడకుండా ముందు జాగ్రత్తగా ఇప్పటి నుంచే మీరు ఆలోచనలన్నింటినీ సరిగ్గా చేసుకుని ముందుకు వెళ్ళడం. అలాగే వృత్తిలో పై స్థాయి వ్యక్తులతో ఎలాంటి భేదాభిప్రాయాలకి అవకాశం ఇవ్వకుండా తగిన విధంగా జాగ్రత్తలతో ముందుకు వెళ్ళడం అనేది చాలా చాలా అవసరమైన విషయంగా ఇక్కడ భావించవచ్చు.